సరేరా రా. ఒకటే వస్తుందా?
S Geetha, K Sharath, K Roopa, Y Anitha, R Anitha, T Patipriya, B Eswaramma, E Usha, B Eswaramma ఎవరమ్మా? ఉషా. ఏం పేరు? ఈ ఉషా ఎవరమ్మా?
உடனடியாக காடு வருமாறு அறிவுறுத்தப்படுகிறது. உங்களுக்காக ஒரே காத்துக் கொண்டிருக்கிறார்கள். ஓம் சக்தி.
దీన్ని పెట్టి మన గురువుని పెట్టి.
ఓం శక్తి
కాదు, ఈడే ఉండారు అందరూ. వాటర్ ప్యాకెట్లు ఆడున్నాయి చూడు, ఆడున్నాయి చూడు, ఆడున్నాయి చూడు.
పాపం వాళ్ళు తినేలాగా నేడు చిన్న పాప అంటే కూడా ఐదు నిమిషాలు ఉంటే ఏమన్నా పోస్తారా అంటారు.
ఎవరు?
ఆ స్వామి ఆ పక్క ఉన్నాడు చూడు స్వామి, ఆ పక్క ఉండు ఆకలి ఇచ్చాను చూపిస్తాను.
ఏ స్వామి?
ఏంటంటారు ఇప్పుడు మళ్ళీ నేను పోయి అడిగి అన్నం చేస్తానంటే ఇచ్చినారు. ఇప్పుడు అందరికి
సరే సరే, తినిపోకు తినిపోకు.
మేమే వాడు అన్నదానం చేస్తే పాపం పది మంది, వాళ్ళు పదహారు మంది తినేవాళ్ళు స్వామి. కొద్దిగా ఉంటే లేదు అట్లనే పెట్టి తింటా ఉంటారు.
పెట్టించుకోపో. తింటువే.
నిత్య కావ్య వేసుకొస్తావా?
కా ఊరికే వేసుకోవద్దండి అమ్మా. తిండి తెలుసు తెలుసు తినబోకు మా. ఇక్కడ ఏమో చేసినామమ్మా, మీరు లేదమ్మా అంతే. ఇక్కడ
చేసుకొని బిడ్డలు వేసినట్టు వచ్చా.
ఎంత కావాలన్నా అంతే తినండి, చాలకపోతే మళ్ళీ వేసుకోండి. వేస్ట్ చేయొద్దండి.
నీళ్ళు ఉన్నాయా?
పోయి పోయి సాంబార్ అడిగితే పోయి అన్నం సాంబార్ అన్నానికి.
అదేమండి ఏడున్నా వదలంటారు పార్టీ.
ఈరోజు గంటావూరు బీసీ కాలనీ నుంచి తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున తిరుపతి దేవస్థానం తరపున అన్న మురుగన్న గారు మేల్మరువత్తూరు టూరు, చిదంబరం టూరు, రామేశ్వరము ఐదు వందల ఆరు వందల మందిని పన్నెండు బస్సుల ద్వారా పిలుచుకొని వచ్చి మేల్మరువత్తూరులో దర్శనము చాలా బాగా జరిగింది. అన్నదానము చాలా బాగుంది. మరింత విధంగా బాగుండాలని ఆ అన్న మురుగన్న సార్ని మరిన్ని సేవలు చేయాలని తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున కోరుకుంటున్నాం.
ఓకే కదా. దాన్ని పెట్టు, దాన్ని పై తట్ట కింద పడేసి ఎత్తుకో, ఎత్తుకో. పై తట్ట పెట్టి.
నమస్తే అండి. మేము పలమనేరు నుంచి పలమనేరులో గంటావూరు కాలనీ గంగమ్మ గుడి తరపున మురుగన్ గారు మమ్మల్ని అరవై మందిని
ఆరు వందలు.
ఆరు వందల మందిని తోడుకొని వచ్చినారు టూర్కి. ఈరోజు ఫస్ట్ రోజు మేల్మరువత్తూరులో ఓం శక్తి అమ్మవారు చాలా బాగా దర్శనమైంది. దర్శనం అయ్యి వచ్చినాం. తర్వాత రేపు పొద్దున చిదంబరం గుడికి పిలుచుకొని వెళ్తా ఉన్నారు. దాన్ని కట్ చేయి. ఈరోజు మార్నింగ్ నుంచి మాకు టిఫిన్లు కానీ మధ్యాహ్నం భోజనాలు కానీ అన్నీ బాగా అరేంజ్ చేసినారు. ప్రతి ఒక్కరికి మాకు లేడీస్ కాబట్టి తెల్లారితో స్నానాలు కానివ్వండి, వాళ్ళ కాలకృత్యాలు అన్నిటికీ కూడా చాలా బాగా ప్లేస్ చూపించి బాగా ఇదన్నారు. ఈరోజు కావున మురుగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
పలమనేరు పలమనేరు మండలము గంటావూరు బీసీ కాలనీ గంగమ్మ గుడి తరపున శ్రీ శ్రీ చైర్మన్ గారు మురుగన్ గారు బాగా మాకు మాలేపించి మమ్మల్ని ఫ్రీగా తీసుకొచ్చి మమ్మల్ని దేవుని దగ్గర దర్శనం చేపించుకొని మాకు అందరికీ భోజనాలు పెట్టుకొని ఫ్రీగా మమ్మల్ని సంతోషంగా తీసుకెళ్తున్నారు. కాబట్టి వాళ్ళని వాళ్ళ కుటుంబాలని బాగా చల్లగా చూడాలి. ముందుకు ఇలాగే పది పది రెట్లు బాగా వాళ్ళు వర్ధిల్లాలి. ఇంకా పేద సాధక అందరికీ అన్నం భోజనం పెట్టాలి, ముందుకు రావాలమ్మా.
పలమనేరు మండలం గంటావూరు బీసీ కాలనీ శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ చైర్మన్ మురుగన్ గారు అన్నకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన పేదలకి మంచిబడిగా మాలేసి ఓంసతి మాలేసి ఫ్రీగా బస్సులు తోడుకొచ్చి మన అమ్మవారి మేల్మరువత్తూరు అమ్మవారి దర్శనం బాగా జరిగింది అందరికీ. ఇంకా చిదంబరం వెళ్తున్నాము. మనకి మూడు పూట్ల అన్నము, టయానికి మనకి చేయాల్సిన సేవలంతా కరెక్ట్గా చేసి కరెక్ట్గా తోడుకొచ్చినారు, మన సేఫ్టీగా తోడుకొచ్చినారు. పర్వాలేదు, ఇంత మాత్రం మన చైర్మన్ మురుగన్ గారు అన్నకి చాలా ధన్యవాదాలు. ఇంతవరకు ఇట్లా ఎవరు చేసింది లేదు, కానీ ఈసారి బాగా అందరినీ సంతోషంగా గుళ్ళకి తోడుకొచ్చి ప్రశాంతంగా అన్న మురుగన్ అన్న గారు చాలా గ్రేట్ అనుకుంటాను. ఎందుకు అన్నము భోజనము, తల్లా టిఫిన్, మధ్యాహ్నం భోజనము, నైట్కి భోజనం చేపిస్తున్నారు. ఆరు వందల మందిని మెయింటైన్ చేసి తోడుకురావడం చాలా కష్టం. మన ఇంట్లో ఉన్న నలుగురిని కా సాకేకే చాలా కష్టం ఇక్కడ. కానీ అందరిని మెయింటైన్ చేసి కరెక్ట్గా టైం ప్రకారం మనం తోడుకొచ్చి అమ్మవారి దర్శనం బాగా జరిపించినారు. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు అందరికీ.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరు నుంచి నిన్న రాత్రి మూడున్నరకి మేము బయలుదేరడం జరిగింది మేల్మరువత్తూరుకి. ఈరోజు మేల్మరువత్తూరు వచ్చినాము. ఇప్పుడు సాయంకాలము ఐదు గంటలకి మేల్మరువత్తూరు అందరూ శక్తులు ఐదు వందల నలభై ఐదు మంది అందరూ దర్శనం చేపి చేసుకునేసినారు. దర్శనం అయింది. అందరూ ఇంకా చిదంబరం బయలుదేరుతాము. రేపు తెల్లారితా చిదంబరం దర్శనం జరుగుతుంది. శక్తులు అందరూ భద్రంగా పిలుచుకొని పోయి భద్రంగా పిలుచుకొచ్చే బాధ్యత మాది ఉంటుంది కాబట్టి వాళ్ళకి అన్ని సౌకర్యం ఇక్కడ ఏర్పాటు చేసినాము. అన్నదానం కాడ నుంచి ప్రతి ఒక్కటి అన్ని సౌకర్యం వాళ్ళు చూసుకొని అందుబాటులో వండుకొని వాళ్ళని భద్రంగా పోయి భద్రంగా పిలుచుకొని వస్తాము. ఓం శక్తి.